హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to middle class family style. Today cooking style. Let's cook and like, share, subscribe our channel. ఈరోజు మనం ఈ వీడియోలో సంక్రాంతి స్పెషల్ సకినాలు కరకరలాడేలా, టేస్టీగా ఉండేలా, అందరికీ నచ్చేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ముందుగా బియ్యాన్ని 4 కేజీలు తీసుకొని వాటిని 2 సార్లు నీటితో నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత 4 గంటలు నానబెట్టాలి. నానబెట్టిన బియ్యాన్ని స్ట్రైనర్లో నీళ్లు వడిచేలా వేయాలి. ఇలా అన్నిటినీ వేసి నీళ్లు వడిచే వరకు ఉండనివ్వాలి. దీనికి రేషన్ బియ్యం తీసుకుంటే సకినాలు చాలా బాగుంటాయి. నీళ్లు వడిచిన బియ్యాన్ని పిండి గిన్నెలో వేసి పిండి పట్టించుకొని రావాలి. ఇప్పుడు పిండిని జల్లించి ఒక క్లాత్లో వేయాలి. ఇప్పుడు సాల్ట్ 1 కేజీకి 2 స్పూన్స్ చొప్పున యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 4 కేజీస్కి టీ గ్లాస్ వస్తుంది. ఇప్పుడు దీన్ని పూర్తిగా కలిసేలా కలుపుకోవాలి. క్లాత్లో వేయడం వల్ల పిండి ఫ్రీగా కలుపుకోవచ్చు. సాల్ట్ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు 4 కిలోల బియ్యం తీసుకున్నాం కదా, ఇప్పుడు 1 కేజీ నువ్వులని ఇలా నీట్గా వాష్ చేసుకొని అందులో కలపాలి. నువ్వులలో ఏమైనా ఇసుక, డస్ట్ ఏదైనా ఉంటే పోతుంది, అందుకే ఇలా కడగాలి. ఇప్పుడు ఇందులో 50 గ్రాముల వాము కలపాలి. 1 కేజీకి అయితే 10 to 15 grams మధ్యలో కలుపుకోవాలి. ఇప్పుడు పిండి మొత్తంలో నువ్వులు, వాము కలిసేలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ, చపాతీ పిండి కంటే ఇంకా చాలా సాఫ్ట్గా ఉండాలి. అలా పిండి మొత్తాన్ని పూర్తిగా కలుపుకోవాలి. ఇంకేంటి, ఆ పిండిని ఇంకా సకినాలు చుట్టుకోవడమే. మన తెలంగాణ సెంటిమెంట్, పిండితో గౌరమ్మం చేసి ఇలా సకినాలు చుట్టాలి. ఇలా సకినాలు చుట్టడానికి కంఫర్ట్గా ఉండేలా మనం పిండిని కలుపుకోవాలి. అప్పుడే ఈజీగా చుట్టడం వస్తుంది. ఇలా సకినాలన్నిటినీ చేసుకోవాలి. చూడ్డానికి బాగుంది కదా. ఇప్పుడు ఈ సకినాలన్నిటినీ ఇలా సాఫ్ట్ ప్లేట్తో తీయాలి. మీడియంగా ఎండిన వాటన్నిటినీ ఇలా తీస్తూ ఇంకో ప్లేట్లో ఒకదానిపై ఒకటి మనకి ఆయిల్కి సరిపడినన్ని తీసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. ఇప్పుడు ఈ సకినాలని ఆయిల్లో మెల్లగా ఇలా వదిలేయాలి.
ఇప్పుడు వాటన్నిటిని రెండు పక్కల ఈక్వల్గా కాలేలా కాల్చుకోవాలి. అప్పాలని ఇలా కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా అన్నిటినీ ఈక్వల్గా కాల్చుకోవాలి. అంతే అండి, మన సంక్రాంతి స్పెషల్ సకినాలు రెడీ. లేట్ చేయకుండా మీరు కూడా స్టార్ట్ చేయండి. ఇలా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.